నెల్లూరు సాంప్రదాయ వంటలకి స్వాగతం అండి. ఈరోజు మనము ఒక అద్భుతమైన అందరూ కోరుకునే తిరుమల వడ, తిరుమలలో తయారు చేసే వడ చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ అందరికీ దొరకదు. తిరుపతి లడ్డు మాత్రం అందరికీ దొరుకుతుంది. ఈ తిరుపతి వడలు కళ్యాణం చేయించిన వాళ్లకు, విఐపీలకి, ఇలాంటి వాళ్ళకు మాత్రమే దొరుకుతుంది. దీన్ని మనము ఇంట్లో చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అంతే రుచిగా ఉంటుంది, ఏమాత్రము తేడా ఉండదు. కాకపోతే మనం అంత పెద్దగా చేసుకోము, చిన్న చిన్న వడలుగా చేసుకుంటాము. అంతే రుచి, అన్ని రోజులు 10 రోజుల వరకు ఏ మాత్రము చెడిపోదు. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు చూద్దాం. ఇవండి మినుములు, ఇవి పొట్టుతో ఉన్న మినుములండి. చూడండి, పొట్టుతో ఉన్న మినుములు, మంచి మినుములు, మంచి క్వాలిటీ. ఇందులో రాళ్ళు లేకుండా చూసుకోవాలి ఈ మినుములు. తర్వాత మనకి సాల్ట్, తగినంత సాల్ట్, మిరియాలు, మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇంట్లో తయారు చేసుకోవటం అంటే మంచి పాలతో వెన్న తయారు చేసుకుని ఆ వెన్నను కరిగిస్తే ఇలా చక్కటి నెయ్యి తయారవుతుంది. ఈ మూడు పదార్థాలు మాత్రమే కావాలి, ఇంతకంటే ఏమి అవసరం లేదు. నెయ్యి, మిరియాలు, ఉప్పు, మళ్ళీ ఈ మినప్పప్పు. ఈ మినప్పప్పుని ముందు రోజు ఒక 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. రాత్రి నానబెడితే పొద్దున మనము ఈ గారెలు, ఈ వడలు, తిరుపతి వడలు, బాలాజీ వడలు, వెంకటేశ్వర స్వామి వడలు ఇష్టం లేని వారెవ్వరూ ఉండరు. తిని రుచి చూసి ఆనందించండి. తర్వాత ఎలా తయారు చేసుకోవాలో చెప్దాం. ఇది మనం నానబెట్టామండి. మీకు చూపించిన మినప్పప్పుని ఇలాగా మినపగుండ్లు ఇవి. దీన్ని మనం ఇక్కడ ఇలా నానబెట్టాం, 10 గంటల సేపు నానబెట్టాం. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే ఊరికే ఒక ఆ తడిలో ఉన్న పప్పు కొంచెం మెత్తగా అవ్వడానికి, అంతేగాని మెత్తగా గ్రైండ్ చేయకూడదు. అది పలుకులు పలుకులుగానే మినపప్పుగానే ఉండాలి. అదొక్కటే మనం జాగ్రత్తగా చేసుకోవాల్సింది. తర్వాత ఈ మిరియాలని వేరే రకంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ మిరియాలు కూడా మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఈ రెండు మాత్రమే అన్నీ కలిపేసి చేసుకోవచ్చు. చూడండి, తొందరగా ఈజీగా అయిపోతుంది. ఈ మిరియాలని గ్రైండ్ చేసుకున్నామండి. ఒకసారి చూడండి, మిరియాలు గ్రైండ్, అది కూడా బాగా పౌడర్ చేయక్కర్లేదు, కొంచెంగా చేస్తే చాలు. ఊరికే ఒక 10 సెకండ్స్ అంతే.
ఇప్పుడు మన మిరియాలు ఇలాగా పొడి అయినాయండి. ఊరికే అది పెద్దగా మెత్తగా చేయకూడదండి, కొంచెం మిరియాలు మనకి టేస్ట్ తగులుతూ ఉండాలి. అలా చేసుకొని పెట్టు. ఇప్పుడు నానబెట్టిన ఈ మినప్ప గుండ్లని 10 గంటలు నానబెట్టిన మినప గుండ్లని ఇలాగ మిక్సీలో తీసుకున్నాం. ఊరికే ఒక 10 సెకండ్ల కంటే ఎక్కువ గ్రైండర్ వేయాల్సిన అవసరం లేదు, అది మెత్తగా అవ్వకూడదు, అదే ముఖ్యమండి ఇక్కడ. ఇప్పుడు ఈ మినపప్పు తీసుకున్నామండి. దీంట్లో కొంచెంగా వెన్న కూడా కలుపుతాం. వెన్న కూడా కలిపితే దానికి ఉన్న టేస్ట్ వేరే వస్తుంది. తిరుమలలో ఎలా ఉంటుందో వడ అలాగే ఉంటుంది. కొంచెం వెన్న, చాలా చిన్న ముక్క వెన్న కలిపాము అంతే. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తాం చూడండి. ఇది ఇప్పుడు మనకు తయారైన పిండి అండి. ఇది ఊరికే అట్లా మిక్సీతో ఊరికే అట్లా అన్నాం, మెత్తగా అవ్వకూడదు, అదొక్కటే దీంట్లో ఉన్న సీక్రెట్ అండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఇదిగోండి ఈ మిరియాల పొడిని కలిపేసాం. మిరియాల పొడి దీనివల్లే దీనికి కారము రుచి రెండు కూడా వస్తాయి. తర్వాత ఒక దీనిలో తగినంత ఉప్పు కలుపుకోవాలి. తగినంత ఉప్పు, మనము సముద్రపు ఉప్పు కాకుండా ఈ సముద్రపు ఉప్పు కానీ లేకపోతే సైంధవ లవణం కానీ కలుపుకోవచ్చు. ఇది సైంధవ లవణం అండి. ఇది కలిపాము కొంచెంగా. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుని నూనె కాగిన నెయ్యిలో చిన్న చిన్న వడలు చేసుకుంటాం. లేదా ఇదంతా ఒకే వడ తయారవుతుంది. తిరుపతిలో అయితే తిరుమలలో తయారు చేసేది ఒక పెద్ద వడ, ఈ ప్లేట్ అంత వడ ఉంటుంది. మనం దీన్ని చిన్నగా ఒక 3-4 వడలు చేసుకుని చూస్తున్నాం. మీరు కూడా ఇలా తయారు చేసి ఈ తిరుపతి వడలని ఆనందిస్తారని ఆశిస్తాము. ఇప్పుడు ఇది నూనె కాగిన నేతిలో ఎలా వేయించాలో చూద్దాం. ఇప్పుడు బాణలిలో నెయ్యి కాగిందండి. బాణలిలో నెయ్యి కాగింది. ఇప్పుడు దీంట్లో మనం ఈ పిండితో వడలు చేసుకుంటున్నాం. తిరుపతి వడలు, తిరుపతి బాలాజీ వడలు. ఇలా చూడండి, ఇలా చేతిలో మనం వీలైనంత పెద్దవి చేసుకోవచ్చు. ఇక్కడ అరిటాకు దొరకలేదండి, లేకపోతే అరిటాకు మీద ఇలా చేస్తే చాలా ఈజీ. మెత్తగా చుట్టూతా రౌండ్ రౌండ్గా తిరుపతి వడలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, అంతే రుచి ఉంటుంది. పేపర్ మీద వేసుకో.
అదిగోండి, అలాగా అన్ని వడల్ని నెమ్మదిగా మెత్తగా నాలుగు పక్కల సమానంగా ఉండేటట్టుగా చేసుకుని నూనెలో కాచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ వడలు బాగా కాలుతున్నాయండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒకసారి తిప్పి మనం ప్లేట్లోకి తీసుకోవడమే. అట్లా కాలిన వాటిని చూడండి, తిరుపతి వడ అంతే. అంటే ఇది లైట్ పడడం వల్ల మీకు అలా కనబడుతుంది. ఇవి మామూలుగా తిరుపతి వడలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. చూడండి, అవి కరకరలాడుతుంటాయి, మెత్తగా ఉంటాయి, వెన్న కలిపాము, చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు చాలా తేలిక చేసుకోవచ్చు. మీకు చేతనైతే పెద్ద వడ ఒకటిగా కూడా వేసుకోవచ్చు. ఇవి కాగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుంటాం. ఇలా కాగిన వడలని మనము సన్నగా బాగా వేగిన వడల్ని ఇలాగ ప్లేట్లోకి తీసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ తయారైన తిరుపతి వడలు ఇలాగే ఉంటాయండి. మీరు ఇక్కడ ఏం లేదు తేడా, ఎందుకంటే లైట్ పడి అలా కనబడుతుంది. ఇది మనం చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. మీకు నచ్చితే పెద్దగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వడలు ఎంత రుచిగా ఉంటాయో అంతే రుచిగా ఉంటాయి. దీన్ని ప్రసాదం కింద మనం స్వీకరిస్తుంటాం. మనందరికీ లభ్యమయ్యేట్టుగా అందరం చేసుకుని మన ఇంట్లోనే ఈ అద్భుతమైన తిరుపతి బాలాజీ ప్రసాదాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చండి. అందరికీ వందనములు. మా ఛానల్ని ఆదరించండి. మరిన్ని మంచి వంటకాలతో మీ దగ్గరకు వస్తాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దీన్ని ఈ మా ఛానల్ని మరీ మరీ ఆదరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you very much.